జిల్లాలో రెండు నదులు ఉన్నాయి, మనందరికీ తెలిసిన విషయమే, వంశధార, నాగావళి. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల జిల్లాలో ఇప్పటికీ కూడా పూర్తిగా సస్యశ్యామలం కాని పరిస్థితి ఈ రోజుకి ఉంది. గమనించమని అడుగుతా ఉన్నా, జ్ఞాపకం తెచ్చుకోమని అడుగుతా ఉన్నా, గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. అప్పట్లో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి నాన్నగారి హయాంలో వంశధార ఫేజ్ టూ స్టేజ్ టూకు ముప్పై మూడు కిలోమీటర్ల కాలువలు తవ్వుతూ రిజర్వాయర్ పెట్టి పంతొమ్మిది టీఎంసీల కెపాసిటీతో హిరమండలం రిజర్వాయర్ పనులకు కూడా అప్పట్లో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అడుగులు వేగంగా వేయించాడు. ఆ తర్వాత దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు మన నుంచి వెళ్లిపోయిన తర్వాత ఆ అడుగులు ఎక్కడికి కూడా కదలని పరిస్థితికి మనకు కనిపిస్తా ఉన్నాయి. ఆ తర్వాత మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నలభై ఆరు నెలల కాలంలో ఒకవైపున ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఒకవైపున పూర్తి చేస్తూ మరోవైపున కట్టాల్సిన నేరేడ బ్యారేజ్ కూడా పూర్తయితే తప్ప హిరమండలం రిజర్వాయర్లో పంతొమ్మిది టీఎంసీల నీటి కెపాసిటీ పెట్టడం సాధ్యం కాదు అని చెప్పి అది పెట్టడం కోసం, ఆ నేరేడ బ్యారేజ్ కట్టడం కోసం మీ బిడ్డ గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చూపని చొరవ మీ బిడ్డ చూపించాడు. ఒరిస్సాకు వెళ్ళి అక్కడ ఒరిస్సా ముఖ్యమంత్రిని కూడా కలిసి నేరేడ బ్యారేజ్ గురించి ప్రస్తావించాడు. నేరేడు బ్యారేజీకి సంబంధించిన పరిస్థితులు ఒకవైపున అలానే ఉన్నా, ప్రయత్నం చేసినా అలానే ఉన్నా, మధ్య మార్గంలో మన రైతన్నలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచే జరగాలి అనే ఉద్దేశంతో ఏకంగా అదే పంతొమ్మిది టీఎంసీల నీటిని తీసుకు వెళ్లేందుకు నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో గొట్టా బ్యారేజ్ పైన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమును కూడా తీసుకొచ్చి ఈరోజు హిరమండలం రిజర్వాయర్ నింపే కార్యక్రమానికి నీ బిడ్డ ఈ రోజు శ్రీకారం చుడతా ఉన్నాడు మీ బిడ్డ. దీని